అందరికీ నమస్కారం. నా పేరు బొడ్డేపల్లి ప్రమీల. శ్రీకాకుళం జిల్లా రణస్థలం డివిజన్ జి.సిగడాం మండలం దవలపేట గ్రామంలో నేను ఐసీఆర్పీగా పనిచేస్తున్నాను. గౌరవనీయులైన ఈవీసీ సారు ఆదేశాల మేరకు నేను నా ఎకరా పొలంలో 9 రకాల 9 జాతులు, 30 రకాల విత్తనాలు, 25 కేజీల నవధాన్యాలని నా పొలంలో వేయబోతున్నాను. ఆ 30 రకాల విత్తనాలు ఏంటంటే పెసలు 3 కేజీలు, కొమ్ము శనగలు కేజీ, బఠానీ కేజీ, మినుములు 2 కేజీలు, ఉలవలు 4 కేజీలు, మొక్కజొన్న 3 కేజీలు, సజ్జలు 2 కేజీలు, జొన్నలు 2 కేజీలు, రాగులు 2 కేజీలు, జనుము కేజీన్నర, ఆవాలు 100 గ్రాములు, జీలుగు కేజీన్నర, పిల్లి పెసర కేజీన్నర, నువ్వులు అర కేజీ, గోంగూర 100 గ్రాములు, సుక్కకూర 100 గ్రాములు, పాలకూర 100 గ్రాములు, ధనియాలు 100 గ్రాములు, తోటకూర 100 గ్రాములు, ఆనప 50 గ్రాములు, బీర 50 గ్రాములు, గుమ్మడి 50 గ్రాములు, గోరుచిక్కుడు 100 గ్రాములు, చెట్టు చిక్కుడు 100 గ్రాములు, బెండ 100 గ్రాములు, ముల్లంగి 100 గ్రాములు విత్తనాలు తీసుకున్నాను. ఈ విధంగా 9 జాతులు, 30 రకాల విత్తనాలు, 25 కేజీలు నా పొలంలో వేయడం జరుగుతుంది.
నమస్కారం. నా పేరు కోరాడు శ్రీనివాసరావు, ప్రకృతి వ్యవసాయానికి స్వాగతం. గౌరవ ఈవీ సార్ వారి ఆదేశాల మేరకు ఇప్పుడు ప్రస్తుతానికి ఈ సంవత్సరంలో నేను నా సొంత క్షేత్రము ఎకరా 14 సెంట్లు, దాంట్లో ఎకరా ఒకటికి 25 కేజీల నవధాన్యాలను వేయడానికి ప్రణాళికలో భాగంగా ఈరోజు ఈ విత్తన సేకరణ చేసి విత్తనాలు కలపడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే మనం ఇప్పుడు బఠానీ 1 కేజీ, కొమ్మిశనగ 2 కేజీలు, పెసలు 3 కేజీలు, అదేవిధంగా నువ్వులు అర కేజీ, పిల్లి పెసర కేజీన్నర, జీలుగా 1 కేజీన్నర, ఆవాలు 1 కేజీ, జనుము కేజీన్నర, రాగులు 2 కేజీలు, మొక్కజొన్నలు జొన్నలు 2 కేజీలు, సజ్జలు 2 కేజీలు, మొక్కజొన్న 3 కేజీలు, ఉలవలు 4 కేజీలు, అదేవిధంగా మినుము 2 కేజీలు, బఠానీ 1 కేజీ. అయితే గత 6 సంవత్సరాల నుంచి నేను ప్రకృతి వ్యవసాయం చేస్తున్నటువంటి దాంట్లో చూసుకుంటే ప్రారంభం 2019 నుంచి నేను 9 రకాలతో ప్రారంభించాము. ఇప్పుడు ప్రస్తుతానికి గౌరవ ఈవీ సార్ ఆదేశాల మేరకు 30 రకాల విత్తనాలతో మనము ఇక్కడ నవధాన్యాలని సాగు చేస్తున్నాము. దాంట్లో భాగంగానే ఈరోజు ఈ విత్తన సేకరణ చేసి.
నా పేరు కంబం కృష్ణ, మాది శ్రీకాకుళం జిల్లా రణస్థలం డివిజన్. నేను రణస్థలం డివిజన్లో నేచురల్ ఫార్మింగ్ మాస్టర్ ట్రైనర్గా పనిచేస్తున్నాను. ఈరోజు రణస్థలం డివిజన్లో జి.సిగడాం మండలంలో ఉన్నటువంటి ప్రకృతి వ్యవసాయ సిబ్బంది అందరూ కూడా తన సొంత పొలాల్లో వేసుకున్నట్టుకు గాను 9 జాతులు, 30 రకాల విత్తనాలు, 25 కిలోల మోతాదు 1 ఎకరానికి వేయడానికి విత్తనాలను సామూహికంగా సేకరించడం జరిగింది. ఈ విధంగా నా డివిజన్లో ఉన్నటువంటి క్యాడర్ అందరి చేత, మిగతా 3 మండలాల్లో కూడా ఉన్నటువంటి సిబ్బంది అందరి చేత ఇదే విధంగా తయారు చేయడానికి ప్రణాళిక చేసుకున్నాను.
వచ్చామా? ఓకే, నాకు ఫోన్ చేయండి అమ్మా.